జర ఇక
ఫైవ్ సార్, కోర్టు ఇచ్చిన సర్వే నెంబర్.
ఎంత ఉంది భూమి? ఎంత ఉంది?
ఒక ఎకరం ఇరవై ఐదు గుంటల భూమి ఉంది సార్ మాకు. పట్టాల sir twenty one November twenty one nine two thousand ఫోర్లో వచ్చి ట్వంటీ ఫోర్లో వచ్చింది సార్. నమస్కారం సార్, మాది నందిపేట. నా పేరు సాజిద్, మా మిస్సెస్ రేష్మా బేగం సార్. మాది నందిపేట నందిపేటలో ఈ వ్యాన్ అడ్డా ఏదైతే సెక్రటేరియాలో మాది ల్యాండ్ ఉంది సార్. ఎయిటీ మా తాత ముత్తాల ముత్తాతల కాలం నుండి మాకు ఈ పట్టా ల్యాండ్ సార్ ఇది. దీనికి మా మామగారు ఎయిటీ వన్లో O S two seventy three of eighty one case వేశారు. తీర్పు మా మా సైడ్ వచ్చింది. మళ్ళీ రెండు వేల రెండులో రైతు బజార్ కడతారని చెప్పేసి అక్కడ ఇనాగ్రేషన్ చేయించారు. అయితే హైకోర్టులో మేము కేసు వేసాం సార్. అయితే ఆ సందర్భంలో మాకు హైకోర్టు తీర్పు మా మాకు వచ్చింది. అక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడ ఎటువంటి కార్యకలాపాలు చేయొద్దని చెప్పేసి. మళ్ళీ ఇదే ల్యాండ్లో మళ్ళీ రెండు వేల పన్నెండులో మళ్ళీ ఎంఆర్ఓ గారు వచ్చి అక్కడ బోర్డులు పెట్టడం పాతివేయడం జరిగింది సార్. మళ్ళీ మేమేం చేసామంటే హైకోర్టుకు అప్రోచ్ అయినాం సార్ రెండు వేల పద్నాలుగులో. ఆ తీర్పు మాకు మొన్న రీసెంట్లీగా మొన్న రీసెంట్లీగా మాకు twenty one nine two thousand twenty ఫోర్లో మాకు టైటిల్ ఇచ్చింది సార్. మాకు గవర్నమెంట్ వారు మా ల్యాండ్లో రావద్దని చెప్పేసి, ఇక్కడ ఎటువంటి మేము గవర్నమెంట్ ల్యాండ్ కానీ ఆక్రమించడం కానీ మేమేం చేయలేదు సార్. అందరూ ప్రజలు గ్రహించాలి, ఎవరు అపోహలు పడవద్దు. మేము ఎటువంటి గవర్నమెంట్ ల్యాండ్ మేము ఆక్రమించలేదు, మా ల్యాండ్లో మేమున్నాము. దయచేసి ఇటు విషయాన్ని ప్రజలందరూ గమనించాలని కోరు సహకరించాలని కోరుకుంటున్నాం సార్. పేరు సాజిద్, మా వైఫ్ రేష్మా బేగం సార్. వీళ్ళ తండ్రి గారు మొహమ్మద్ ఇస్మాయిల్ సార్. ఇక్కడ పట్టేదారు సార్. ఆర్మూర్ బైపాస్ రోడ్లో ల్యాండ్లు ఏవైతే ఉన్నాయో దానికి వీళ్ళ నాన్నగారు పట్టేదారు. వీళ్ళ నాన్న చనిపోయిన తర్వాత సార్ మొత్తం ఆస్తి మా భార్యకు మిస్సెస్కి వచ్చింది. అయితే సార్ ఇది రెండు రెండు ఎయిటీ వన్ నుంచి మా మామగారి ల్యాండ్ ఇష్యూలో గవర్నమెంట్ నుంచి కొట్లాడారు సార్. ఆ రెండు ఎయిటీ నైన్లో వీళ్ళ తరఫున వీళ్ళ ఫేవర్లో ఒక నిజామాబాద్ మున్సిఫ్ కోర్టులో తీర్పు వచ్చింది సార్. తీర్పు వచ్చింది, టైటిల్ క్లియర్ అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్న చనిపోయాడు. చనిపోయిన తర్వాత రెండు వేల రెండులో ఏదైతే వ్యాన్ల అడ్డా అంటారో సార్, మాకు కొత్త survey number nine twenty five, మాకు కోర్టు ద్వారా ఇష్యూ అయిన సర్వే నెంబర్ సార్. ఈ నైన్ ట్వంటీ ఫైవ్లో ఇక్కడ కొద్ది మా గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే సార్, రైతు బజార్ కడతామని చెప్పేసి ఆడ ఇనాగ్రేషన్ చేయించారు సార్. అప్పట్లో మేము హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టులో వెళ్ళడం వెళ్ళిన తర్వాత సార్ ఉత్తర్వులు మా ఫేవర్లో వచ్చినాయి, గవర్నమెంట్ ఈ ల్యాండ్లో ఎటువంటి కార్యకలాపాలు చేయొద్దని చెప్పేసి. దాని తర్వాత మా ల్యాండ్లో ఎటువంటి ఇష్యూ లేదు సార్.
మళ్ళీ రెండు వేల పన్నెండులో ఎంఆర్ఓ గారు ఏం చేశారంటే సార్, ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చెప్పేసి మా ల్యాండ్ మా పట్టా ల్యాండ్ను ఫినిషింగ్ చేస్తే మళ్ళీ మేము హైకోర్టు అప్రోచ్ అయ్యాం సార్ రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పద్నాలుగులో అప్రోచ్ అయిన తర్వాత సార్, మొన్న ఫైనల్ హియరింగ్ అయిపోయిన తర్వాత మాకు తుది తీర్పు మాకు కోర్టు ద్వారా వచ్చింది సార్. మేము మా ల్యాండ్లో మేము పట్టేదారులం అని చెప్పేసి మళ్ళీ మా ల్యాండ్లో ఎటువంటి కార్యకలాపాలు చేయొద్దని చెప్పేసి మాకు కోర్టు ద్వారా తీర్పు వచ్చింది సార్. దయచేసి మేము ఎటువంటి గవర్నమెంట్ ల్యాండ్ని మేము కబ్జా చేయలేదు, మా పట్టా ల్యాండ్లో మేమే ఉన్నాం సార్. దయచేసి మీరు.
ఇస్మాయిల్. ఈ ల్యాండ్ మా సొంతమే. ఈ కోస్ ఇది ఏది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, మా సొంతమే. మా తాత అప్పటి నుంచి అది జరుగుతున్నాయి. గవర్నమెంట్ ఉన్నదని.